సగర చక్రవర్తి కొడుకు అసమంజసుడు యోగిగా ఎలా మారాడో తెలుసా? అసమంజసుడు ఆడుకుంటూ చిన్నపిల్లల్ని సరయు నదిలో పడేస్తే వాళ్ళు చనిపోయేవాళ్ళు. ఎందుకు ఇలా చేస్తున్నాడని vasishta maharshi ని సగరుడు అడిగితే, పూర్వజన్మలో వీడు ఒక పిశాచం దగ్గర బంగారపు నిధి తీసుకుని మాట తప్పాడు. ఆ పిశాచం గాలి రూపంలో వీడిని పట్టుకుంది అంటే నాకే ఎందుకు వీడు కొడుకుగా పుట్టాడు అని అడిగితే, నీకు నేను అస్త్రాలనిచ్చి శక్తుల్నిచ్చి రాజ్యాన్నిచ్చి రాజువు కమ్మంటే నా ఆశీస్సులు తీసుకుని రాజు అయ్యావు. నాతో గురుదేవా, నిన్ను ఓ రోజు నా సింహాసనంలో కూర్చుండబెట్టి బంగారపు పళ్ళెంలో నీ పాదాలకు పాదపూజ చేస్తాను అని చెప్పి మాట తప్పావు. అందుకే వీడు నీకు కొడుకుగా పుట్టాడు అని vasishta maharshi అంటే, వెంటనే సగరుడు వశిష్ఠ మహర్షిని తన సింహాసనంలో కూర్చోపెట్టి పాదపూజ చేశారు. అసమంజసుడికి దేశ బహిష్కరణ శిక్ష విధించారు. నగరం నుండి బయటకు వచ్చిన అసమంజసుడి మీద vasishta maharshi తన మంత్రజలాన్ని చల్లగానే అతని మీద గాలి రూపంలో ఉన్న పిశాచం ఒక దివ్య శరీరాన్ని ధరించి పుణ్యలోకాలకు వెళ్ళింది. అసమంజసుడు ఒక యోగిగా మారి సరయు నదిలో పడేసిన చిన్న పిల్లల్ని vasishta maharshi ఇచ్చిన శక్తితో బతికించి అయోధ్య నగరానికి పంపించి తపస్సుకి వెళ్ళిపోయాడు.